హాయ్ అండి. ఈ సంవత్సరం నాగులచవితి ఎప్పుడు వచ్చింది, నాగుల చవితికి కావాల్సిన పూజా సామాగ్రి అలాగే నైవేద్యాలు ఏంటో తెలుసుకుందాం రండి. ఈ సంవత్సరం నాగులచవితి అక్టోబర్ 25వ తేదీ శనివారం వచ్చింది. నాగులచవితి రోజు పుట్ట దగ్గరకు తీసుకువెళ్ళవలసిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, బియ్యం పిండి, ముగ్గు వేయడానికి అరటి పళ్ళు, కొబ్బరికాయలు, అగరివత్తులు, కర్పూరం, అగ్గిపెట్టి, పువ్వులు, వత్తులు, వత్తులు వేయడానికి ప్రమిదలు, పుట్టపైన వేయడానికి పత్తితో చేసిన వస్త్రం. ఇవి పూజా సామాగ్రి. పుట్ట దగ్గరకు తీసుకువెళ్ళవలసిన నైవేద్యాలు: నువ్వుల చిమ్మిలి, చలిమిడి వడపప్పు, చెరుకు ముక్కలు, బుర్రగుంజు, కోడిగుడ్లు, ఆవు పాలు, తేగ ముక్కలు. ఇవి నాగుల చవితికి కావాల్సిన ముఖ్యమైన నైవేద్యాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.